ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ వందనములు. ఈరోజు యెహోషువ గ్రంథము యొక్క వివరణ. మోషే యొక్క పంచకాండములకు తరువాత యెహోషువ మొదలుకొని ఎస్తేరు గ్రంథము వరకు ఉన్న పన్నెండు చరిత్ర పుస్తకములు బైబిలులోని రెండవ భాగము అని చెప్పవచ్చును. వాటిలో మొదటి పుస్తకమైన యెహోషువ పంచకాండముల పుస్తకములను ఇశ్రాయేలీయుల చరిత్రను కలుపుచున్నది. మూడు ముఖ్యమైన యుద్ధముల ద్వారా కనానును జయించుట ఈ పుస్తకము యొక్క సారాంశం. యెహోషువ నాయకత్వములో దాదాపుగా ముప్పై శత్రుసేనలను ఇశ్రాయేలీయులు జయించిరి. జయము అనునది సైన్యము యొక్క బలము వలన కాదు గాని దానికి బదులుగా దేవుని మీద ఉన్న విశ్వాసము, దేవుని వాక్యమునకు లోబడుట ద్వారా సాధ్యము అని ఈ పుస్తకము నిరూపించుచున్నది. దీనివలే ధైర్యమును, ప్రోత్సాహము, దైవ జ్ఞానమును ఇచ్చు పుస్తకము పాత నిబంధనలో ఇంకొకటి లేదు అని చెప్పవచ్చును. పుస్తకము యొక్క పేరు. పుస్తకము యొక్క ముఖ్యమైన వ్యక్తి అయిన యెహోషువ పేరే ఈ పుస్తకమునకు పెట్టుట గమనించదగినది. యెహోషువ యొక్క మొదటి పేరు హోషేయ. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. రక్షణ అనునది ఈ పేరుకు అర్థము. మోషే ఆ పేరును యెహోషువ అని మార్చినాడు. సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము పదహారవ వచనము. యెహోవాయే రక్షణ అనునది దీని అర్థము. గ్రీకు భాషలో యేసు అనునదే హెబ్రీ భాషలో యెహోషువ. కనానును జయించే పనిలో ఇశ్రాయేలీయుల నాయకునిగా యెహోషువ ఉన్నప్పటికీ నిజమైన జయశీలుడు దేవుడే అని ఈ పుస్తకము చెప్పుచున్నది. భౌగోళిక పరిస్థితి. యెహోషువ పుస్తకములో మనము మూడు భౌగోళిక పరిస్థితులను చూచుచున్నాము. అవి యొర్దాను నది, కనాను దేశము, పన్నెండు గోత్రములు నివసించిన స్థలములు. ఉద్దేశము: ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన దేశమును స్వతంత్రించుకొనుటను వివరించుట.
గ్రంథకర్త యెహోషువ. చివరి భాగమును ఆయనతో ఉండిన ఫినెహసు రాసి ఉండవచ్చును. గత చరిత్ర: వాగ్దాన దేశమైన కనాను, ఇప్పటి ఇశ్రాయేలు దేశము. ముఖ్యమైన వ్యక్తులు యెహోషువ, రాహాబు, ఆకాను, ఫినెహాసు, ఎలియాజరు. ముఖ్యమైన స్థలములు యెరికో, హాయి, ఏబాలు పర్వతము, గెరిజీము కొండ, గిబియోను, గిల్గాలు, షెకెము. ప్రత్యేకత: ఇరవై లక్షల కంటే ఎక్కువ మంది ఐగుప్తు నుండి బయలుదేరినప్పటికీ ఇరవై సంవత్సరములకు పై పైనున్న వారిలో యెహోషువ, కాలేబు మాత్రమే వాగ్దాన దేశములోనికి అడుగు అడుగుపెట్టిరి. పుస్తకము యొక్క ముఖ్య భాగములు. స్వతంత్రించుకొనుట అనునది ఈ గ్రంథము యొక్క ప్రాముఖ్యమైన మాట. ఇంకా ముఖ్యమైన భాగములు మొదటి అధ్యాయము రెండవ వచనము, మూడవ వచనము, మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము, పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోషువ గ్రంథములో ఇరవై నాలుగవ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైనది. యెహోషువ చివరి సందేశమును విన్న ఇశ్రాయేలీయులు దేవునితో నిబంధన చేయుట, యెహోషువ మరణము, పాతిపెట్టుట అనునవియే ఈ గ్రంథము యొక్క ముఖ్యాంశములు. గ్రంథ విభజన. యెహోషువ గ్రంథమును రెండు పెద్ద భాగములుగా విభజింపవచ్చును. మొదటి భాగము వాగ్దాన దేశమును జయించుట. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి పదమూడవ అధ్యాయము ఏడవ వచనము వరకు. రెండవ భాగము వాగ్దాన దేశమును పంచి గోత్రములను నివసింపజేయుట. పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పది మూడు వచనముల వరకు. ఈ భాగములలో కనబడే అంశముల విషయ సూచిక ఈ క్రింద ఇవ్వబడుచున్నది. సైన్యమునకు కావలసిన ఆత్మీయత మరియు లోక సంబంధమైన సిద్ధపాటు మొదటి అధ్యాయము నుండి ఐదో అధ్యాయముల వరకు. మోషే యెహోషువకు ఇచ్చిన ఆలోచనలు, వేగుచూచుట, యొర్దాను, నూతన తరము వారి సున్నతి ఆచారములు ఈ భాగములో ఉన్నవి. మధ్య కనాను, మీద యుద్ధమునకు పోవుట ఆరవ అధ్యాయము మొదటి వచనము నుండి ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదు వచనముల వరకు. దక్షిణ కనాను, ఉత్తర కనానుల మీద యుద్ధము చేయుట తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము నుండి పదమూడవ అధ్యాయము ఏడు వచనముల వరకు. పంచిపెట్టుట, నివాస స్థలము ఏర్పాటు చేయుట పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పది మూడు వచనముల వరకు. ఈ భాగములో గోత్రము గోత్రముగా నివసించవలసిన స్థలములు వివరించుటలో కాలేబుకు హెబ్రోను కొండ ఇచ్చుట, ఆశ్రయపురములను ఎన్నుకొనుట, లేవీయుల నగరములు, యెహోషువ చివరి సందేశము, మరణము, పాతిపెట్టబడుట మొదలగునవి చెప్పబడినవి. కొన్ని క్లుప్త వివరములు. పరిశుద్ధ గ్రంథములోని యెహోషువ గ్రంథము ఆరవ పుస్తకము, అధ్యాయములు ఇరవై నాలుగు, వచనములు ఆరు వందల యాభై ఎనిమిది, చరిత్రకు సంబంధించిన వచనములు ఆరు వందల ఇరవై నాలుగు, నెరవేరిన ప్రవచనములు నలభై రెండు, ప్రశ్నలు ఇరవై ఒకటి, దేవుని సందేశములు పద్నాలుగు, ఆజ్ఞలు తొంభై ఎనిమిది, హెచ్చరికలు నలభై నాలుగు, వాగ్దానములు పదహైదు. దేవుడు మిమ్ములను దీవించునుగాక.